హాయ్, ఈరోజు అరటి పువ్వు యొక్క ఆరోగ్య ప్రయోజనాల కోసం చెప్పబోతున్నాను. ఈ అరటి పువ్వు మనకి అరటి చెట్టు ద్వారా లభిస్తుంది. అరటి చెట్టునున్న చివరి భాగాన్నే మనం అరటి పువ్వు అని అంటాం. అలానే ఈ అరటి పువ్వును తినడం వల్ల మన బాడీకి హిమోగ్లోబిన్ని పెంచి రక్తహీనతను తగ్గించడంలో సహాయపడుతుంది. తరువాత రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. అలానే ఈ అరటి పువ్వులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ కూడా చాలా బాగుంటుంది. ఈ పువ్వులో తక్కువ క్యాలరీలు ఉండడం వల్ల అధిక ఫైబర్ ఉన్న అరటి పువ్వు బరువు తగ్గే వారికి చక్కని ఆహారం అని చెప్పచ్చు. ఈ అరటి పువ్వులో విటమిన్ సి ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ అరటి పువ్వు తీసుకోవడం వల్ల మూత్రపిండాల శుభ్రతకు సహాయపడుతుంది. అలానే మూత్ర సంబంధిత ఇన్ఫెక్షన్స్ని కూడా తగ్గిస్తుంది. మరిక ఇన్ని ప్రయోజనాలున్న ఈ అరటి పువ్వుతో రకరకాలైన కూరలు, వేపుళ్ళు, వడలు కూడా చేసుకోవచ్చు. మరిక ఏ టైంలో ఏ సీజన్లో దొరికినా ఈ అరటి పువ్వుని తీసుకోండి హ్యాపీగా.